హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో అందరూ ఫాస్ట్ ఫుడ్లు, చపాతీలు, రైస్ తప్ప ఇలాంటివి చాలా హెల్దీ ఆరోగ్యకరమైన రొట్టెల్ని మాత్రం అందరు మర్చిపోతున్నారు. ఎందుకంటే చేసుకోవడం రాక చాలామంది అయితే చేయట్లేదన్నమాట. అందుకని చాలా ఈజీగా, చాలా సాఫ్ట్గా, మెత్తగా పూరీల్లా పొంగే రొట్టెలను మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. ఒకసారి చూసి ట్రై చేయండి. దీనికైతే ఫస్ట్ ఒక గిన్నెలో ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కొబ్బరి నూనె వేసుకోవాలన్నమాట. అంటే వంట నూనెనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో పిండి వేసుకోవాలన్నమాట. బాగా నీళ్ళు మరగనిచ్చి పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి స్పూన్తో. కలుపుకున్న తర్వాత ఇలా గిన్నె నుంచి వేరు చేసాను చేసిన తర్వాత ఇలా బాగా పామాలి. పామిన తర్వాత బాగా మెత్తగా చేయాలి, సాఫ్ట్గా. మనం పిండి కలిపే విధానంలోనే రొట్టె అనేది మెత్తగా గట్టిగా అనేది వస్తుందన్నమాట. ఇలా బాగా పాముకోవాలి. పామి ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ముద్దలాగా చేసిన తర్వాత ఓ దాంట్లో మనకి ఎంత పిండి కావాలంటే కొంచెం పిండి తీసుకొని, ఈ మధ్యకాలంలో రొట్టెలు చేతి అప్పుడు కాలంలో అయితే చేతితో కొట్టేవారనమాట. ఇప్పుడు కూడా వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళు కొడతారు. కాకపోతే ఈ ఏజ్ ఈ జనరేషన్ వాళ్ళకి ఎవరికి కూడా రొట్టె చేయడం కానీ రొట్టె కొట్టడం కానీ రాదు. కాబట్టి మనం చపాతీ కర్రతో ఈజీగా చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చే విధంగా అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి. బాగా ఇలా చేసిన తర్వాత పిండి తీసుకోవాలన్నమాట. పిండి తీసుకొని చపాతీ కర్రతోటి ఇలా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. బాగా ఇలా మనం చపాతీని అయితే ఎలా తిక్కుతామో అలా తిక్కేసేయాలన్నమాట. చపాతీలు కదా మనం ఎలా ఒత్తుతాం అలా ఒత్తేయడమే అంతే. మనకి ఎలాంటి విరిగిపోవడం కానీ ఏం చేయడం కానీ రాకుండా ఉంటుంది. ఇలా ఒత్తేయడమే. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఒక్కసారి ట్రై చేయండి మరి మీరు కూడా. ఈ రొట్టె అనేది పిల్లలకి కూడా చాలా బలమైన ఆహారం అన్నమాట. మనం అప్పుడు కాలంలో అయితే ఇంట్లో అవి ఇవి బిస్కెట్లు అవి ఇవి పెట్టకుండా ఇలా రొట్టెలు చేసి పాలుల్లో, ఇంట్లో గేదెలు ఉండేవి కదా, పాలుల్లో కలిపి రొట్టెను పాలలో నానబెట్టి బాగా పిల్లలకి కూడా తినిపించేవాళ్ళు. కానీ ఇప్పుడు అవన్నీ చేయకుండా బిస్కెట్లు అవన్నీ పెడుతున్నారు. అవన్నీ హెల్దీ కాదండి. ఇలా పిల్లలకి కూడా చాలా హెల్దీ. ఇలా ఇంకా తీసుకొని చేసిన తర్వాత పెన్నం పైన వేసి అటు ఇటు తిప్పుతూ కాల్చడమేనండి. ఏం లేదు, చాలా అంటే చాలా సింపుల్. చూసారు కదా ఎలా వచ్చిందో. తీయడం ఈజీ, ఎక్కడ కూడా విరిగిపోలేదు, చినిగిపోలేదు, ఏమీ కాలేదు అనమాట. ఎందుకంటే కొంచెం ఆయిల్ వేయడం వల్ల చాలా అంటే చాలా సాఫ్ట్గా సాగుతుంది అనమాట రొట్టె కూడా. చూడండి పూరిలాగా ఎట్లా పొంగుతుందో కదా, ఆశీర్వాద్ పిండి లాగా. కానీ ఇది ఆశీర్వాద్ పిండి కాదండి, అచ్చమైన జొన్న పిండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే కామెంట్ బాక్స్లో కంపల్సరీ చేయండి.
చూడండి, ఇలా చేసిన తర్వాత ఇంకా తీసుకోవడమే. తీసుకొని ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చాయో రొట్టెలు, మెత్తగా కూడా ఉన్నాయన్నమాట. చూడండి చింపితే ఎలా వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి. Okay, bye bye.